నమస్తే, welcome to Aadhan. నమస్తే చలసాని గారు.
నమస్కారం, అందరికీ నమస్కారం.
చలసాని గారు, ఆంధ్రప్రదేశ్లో అంగన్వాడీలు సమ్మె విరమించారు. డిమాండ్లు ఎంతవరకు నెరవేరాయి అన్నది మాత్రం ఇంకా ప్రశ్నార్థకమే. ప్రస్తుతం చాలామంది సమ్మె విరమించినందుకు ప్రభుత్వం దిగివచ్చింది అనే భావనతోటి పాలాభిషేకాలు కూడా చాలా చోట్ల చేస్తున్నారట. మాకు కొన్ని దానికి సంబంధించినటువంటి వివరాలు కూడా తాజాగా తెలిసాయి. సో ఓవరాల్గా ఈ ఎపిసోడ్ మీద మీ స్పందన, దాదాపు 30 రోజుల పైచిలకు వాళ్ళు సమ్మె చేశారు, 46 రోజుల పైచిలకు సమ్మె చేశారు.
46 రోజులండి.
సాధించారంటారా? డిమాండ్లని సాధించుకున్నారంటారా? సంతృప్తికరంగానే సమ్మె విరమించారంటారా?
నా అభిప్రాయం ప్రకారం కాదండి. చాలా చోట్ల కుటుంబాలన్నీ పక్కన పెట్టి ఆఖరులు అయితే ఆమరణ దీక్షలు చేశారు. పోలీసులు జనవరి 5వ తారీఖున డ్యూ డేట్ పెట్టి పోలీసులుగా ప్రభుత్వం ఎస్మా చట్టం ప్రయోగించింది. మొన్న 21వ తారీఖు నుంచి అరెస్టులు మొదలుపెట్టారు. డిస్మిస్కి ఉత్తర్వులు రెడీ చేశారు. బెదిరించి చీలికి తీసుకురావడానికి ప్రయత్నించి బెదిరించి దాదాపు 10,000 మందిని పైగా ప్రభుత్వంలోంచి వాళ్ళతో చీలికి టక్కుటమా అన్నీ కూడా ప్రయత్నించారు. మేము ఒకటే, మీకు తెలిసిందే ఒక కోణం అయి ఉండొచ్చు. నేను కానీ వివి లక్ష్మణ్ కానీ భరద్వాజ్ గారు కానీ మేము ముగ్గురం కూడా గౌరవ మంత్రివర్యులతో మాట్లాడాం, బొత్స సత్యనారాయణ గారితో మాట్లాడాం. అలాగే వివి గారు చీఫ్ సెక్రటరీ జవహర్ రెడ్డి గారితో కూడా మాట్లాడటం జరిగింది. ఏదైతే 11 హామీల్లో 10 హామీలు మేము పరిష్కరించామని చెప్తున్నారో గౌరవ మంత్రి గారు, ముఖ్యమైన డిమాండ్ జీతం పెంపు. ఓ పక్కన అధికార పార్టీ వాళ్ళ బ్యాచ్ ఎలా ప్రచారం చేస్తున్నారంటే 5,000 ఉంది, మేము 11,000 చేసాం, ఇంకా ఏంటి వాళ్ళు ఎంత ఇది భయంకరంగా నేను చూపిస్తాను, సోషల్ మీడియా అందరూ పెడుతున్నారు. కామన్ సెన్స్ లేదు వాళ్ళకి ఒకటి చెప్తా ఉన్నాను, వాళ్ళు తక్కువ ఉన్నప్పుడు ఇంతకుముందు ప్రభుత్వ హయాంలో 2 సార్లు పెంపుదల జరిగింది. 7,000కి 4,000 చెల్లించి 7,000కి పెంచారు, 7,000 నుంచి 10,000కి పెంచారు. 2018లో ఉత్తర్వులు ఇచ్చారు. సరే, కొంత ఆలస్యంగా అమలైనా సరే. ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వారు చెప్పింది ఏంటంటే తెలంగాణ కంటే 1,000 రూపాయలు ఎక్కువ ఇస్తామని మాట్లాడారు జగన్మోహన్ రెడ్డి గారు. ఇవాళ సరే అది మాట్లాడదాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో వచ్చిన గత 5 సంవత్సరాలు పెంచింది 1,000 రూపాయలు, 6,000 7,000 చేశారు హెల్పర్స్, టీచర్స్ అండ్ వర్కర్స్ అనే వాళ్ళకి 10,000 11,000 చేశారు. వీళ్ళు అడిగింది తెలంగాణ మీద ఎక్కువ అన్నారు, వాళ్ళు 18,000 అన్నారు, మేము అడగట్లేదు, 26,000 మామూలుగా డిమాండ్ చేశారు. కనీసం 13,500 అక్కడ ఉంది కాబట్టి 14,500 ఇవ్వండి అని చెప్పి అడిగితే, జీతం పెంచండి అని అడిగితే 46 రోజులు అంత సమ్మె చేసిన, దీక్షలు చేసిన, ధర్నాలు చేసిన, పోలీసులతో ఈడ్చి పడేయించుకున్న ఒక కనికరం కరెక్ట్ లేకుండా ఒక్క రూపాయి కూడా జీతం పెంచలేదు. నేను చెప్పకూడదేమో కానీ ముఖ్యమైన అధికారి గారు కూడా నాకు కూడా కనీసం ముందర అడగక 1,000 రూపాయలు ఇవ్వాలని ఉంది వాళ్ళకి, మిగతా జూలైలో మేము చేయాలని ఉంది అనుకున్న పరిస్థితిలో ఉన్న ముఖ్యమంత్రి గారు ఇష్టపడలేదని నాకు తెలిసిన సమాచారం. నేను గాల్లో మాట్లాడట్లేదండి. వాళ్ళ సమస్యని పరిష్కరించడానికి అక్కడికి వెళ్ళాం, అనేక సార్లు వాళ్ళ సంఘీభావం ప్రకటించాం. వాళ్ళ చిరుద్యోగులు డిస్మిసల్ ఆర్డర్ 7,000 రూపాయలు తీసుకొచ్చే రోజుకు 225 రూపాయలు, 240 రూపాయలు కూడా రాని వాళ్ళు ఒక పనికి ఆహార పథకం వెళ్తే ఎంత వస్తుందో చూశారు, బయటికి వెళ్ళి వస్తే ఎంత కూలి వస్తుందో చూశారు. వాళ్ళు చాలామంది ఉదయం నుంచి సాయంత్రం 4 గంటల వరకు పిల్లల్ని అక్కడ కూర్చోపెట్టుకుని వాళ్ళకి చెప్పటం, ఎక్కువ ఉపాధ్యాయ పాఠశాల ఉన్న తర్వాత గర్భిణీ స్త్రీలకే గుడ్లు కానీ మీరు చూశారు కదా, ఇవన్నీ చేయటం, అనేకమైన పనులు చేస్తూ ఉంటే వాళ్ళ నేను అనుకుంటా ఉన్నాను కొంతవరకు ఆఖరిలో మాత్రం మంత్రి గారు వాళ్ళు మాట్లాడుతూ తర్వాత ఫోన్ చేసి చెప్పడం జరిగింది మా వివి లక్ష్మణ్ గారికి, భరద్వాజ్ గారికి, మేము కొంతవరకు ప్రయత్నించామని చెప్పి బొత్స గారు 40,000 రూపాయలు, 20,000, 40 రూపాయలు రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఒక 20,000 రూపాయలు పెంచడం. అలాగే టీఏలు ఉండే 2017లో తీసేయండి. వీళ్ళన్నీ చేసిన వరకు తీసుకెళ్ళి పై అధికారులకు ఇవ్వాలి. రాను పోని ఛార్జీలు ఎవరు ఇస్తారండి? అది కూడా 2017లో తీసేశారు. అన్యాయం అది. ఇప్పుడు దాన్ని మళ్ళీ పెట్టి రెట్రాస్పెక్టివ్ అడిగితే ఇవ్వలేము, మేము కొంతకాలం ఇది ఇస్తాం, ఆ 2-3 పరిష్కారం అయినటువంటి వాస్తవమే. జీతాలు మాత్రం ఆశ్చర్యకరంగా వచ్చే జూలైలో పరిశీలించి సానుకూలంగా పెంచుతామని రాశారు. పార్లమెంట్ ఇచ్చిన ప్రత్యేక హోదా దానికే మేము దెబ్బలాడుతుంటే వీళ్ళు మంత్రులు కమిటీ కూర్చుని మేము సానుకూలంగా ఎంత పెంచుతాం, సానుకూలంగా పెంచుతామంటే వచ్చే ప్రభుత్వం వీళ్ళది ఉంటుందా జూలైలో, వాళ్ళ మీద తోసి జరిగింది. కానీ ఆ చిరుద్యోగులకి నిన్న కొంతవరకు నేను మొత్తం ఫెయిల్ అయ్యారని చెప్పలేనండి. వాళ్ళు ఎంతటి వేదనలు వేధింపులు ఎదుర్కొన్న హ్యాట్స్ ఆఫ్ టు దెమ్, నిలబడి ఉన్నారు ఆఖరి వరకు. ఓ 10,000 మంది లాగేసి ఉండొచ్చు వీళ్ళు బెదిరించి, కానీ నిలబడి ఉన్నారు. డెఫినెట్గా వాళ్ళు అనుకున్న దాంట్లో మొత్తం సాధించుకోలేకపోయినా జీతం అనేది మాత్రం ఇవ్వడానికి ఇష్టపడాల. అంటే ముఖ్యమంత్రి గారిది ఆలోచన ఏంటంటే వీళ్ళు కనుక ఇచ్చేస్తే జీతం ఇప్పుడు ఎన్నికల ముందు మొత్తం అందరూ మొదలు పెడతారనేది ఆయన ఆలోచన. చిన్న వాళ్ళకి 5 సంవత్సరాల నుంచి పెంచాల్సిన అవసరం లేదండి. అప్పుడు గవర్నమెంట్ ప్రభుత్వ ప్రత్యక్ష ఎంప్లాయీస్కి డిఎల్ పెరుగుతాయి, 6 నెలలకు 8 నెలలకు ఏది మన wholesale price index, retail price index బట్టి పెరుగుతూ ఉంటాయి, ధరల సూచి బట్టి. మరి వీళ్ళకి ఎందుకు పెరగవండి? జాబ్ భద్రతే సరిగ్గా లేని పరిస్థితులు ఇంత దారుణంగా ఉంటే వాటికి మాత్రం జరిగింది అన్యాయం. నేను ఒకటి నిజంగా కనుక వాళ్ళని డిస్మిస్ చేసి ఉంటే ఈ గవర్నమెంట్ని తుక్కు తుక్కుగా ప్రజలు డిస్మిస్ చేసి ఉండేవారు. 1,06,000 మంది అంగన్వాడీ వర్కర్స్ కానీ హెల్పర్స్ కానీ ఒక్కొక్కళ్ళు 20 కుటుంబాలకి చూసుకుంటారు. అంటే మీరు లెక్కేయండి, 21 లక్షల కుటుంబాలని ప్రభావితం చేయగల శక్తి ఉంది.
ఇవాళ ప్రభుత్వం మాత్రం చాలా కర్కశంగా ప్రవర్తించింది ఆఖరి వరకు అని చెప్తున్నాను. ఆఖరిలో కొంత solace ఇచ్చు. I'm not denying that they are able to achieve something and ఫ్రాంక్గా చెప్పాలి కాబట్టి. బట్ ఒకటి ఆలోచించండి, సంఘటితంగా ఉండి మాత్రమే పోరాడి సాధించుకోగలుగుతాం డెఫినెట్గా. అంటే ఇప్పుడు ట్రాన్స్ఫర్ చేసింది వచ్చే ప్రభుత్వానికి, జూలైలో రాసిచ్చింది ఇస్తారని.
హ్మ్.
ఇప్పుడు ఏం చేయాలి మేమందరం అంటే వర్కర్స్ మేము కాదు, మొత్తం పోరాటం అంతా వాళ్ళే, మేము సంఘీభావం తెలియజేసింది.
హ్మ్.
జూలైలో వచ్చే ప్రభుత్వంతో పోరాడాలి.
హ్మ్.
ఆవిడ రాసిస్తే నేను చేయను అని అంటారేమో కానీ అనకపోవచ్చు, ఎందుకంటే సానుకూల దృక్పథంలో let us wait and see.
అవును. ఖచ్చితంగా. అవును. అవును. సో ఇది రేపటి రోజున ఈ అంగన్వాడీల ఇష్యూ అనేది ఎన్నికల అంశంగా కూడా మారే ఛాన్స్ అయితే కనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళు విరమించారంటే మనస్ఫూర్తిగా విరమించారా లేదని మన కళ్ళ ముందు కనపడుతోంది.
చాలా బాధలు ఉన్నారండి. మీరు ఏదో పాలాభిషేకాలు అన్నారు, ఎవరికి?
అదే మీరు చెప్తున్నారు కదా, ఓ 10 మందిని ఏదో లాగేస్తే లాగేశారు అనొచ్చు, వాళ్ళు చేస్తే చేసుండొచ్చు. మరి మీ లెక్క ప్రకారం, మీరు చెప్తున్న దాని ప్రకారం ఆ పాలాభిషేకాల బ్యాచ్ని తీసేస్తే మిగతా వాళ్ళంతా అసంతృప్తితో ఉన్నట్టేగా.
అందుకని గాయపడి ఉన్నారండి, గాయపడి ఉన్నారు. కొంతమంది సంతృప్తి చెందొచ్చు, కానీ వాళ్ళ పోరాటం వల్ల ఖచ్చితంగా ఎంతో కొంత లభించింది.
అంటే జీతం పెంచకుండా ఇంకా సంతృప్తి ఎక్కడ చెందుతారనేది ప్రశ్న.
కొంత జీతం ఒక్క రూపాయి కూడా పెంచలేదు. మిగతా మేము మట్టి ఖర్చులు పెంచారంట, చనిపోయినప్పుడు ఇచ్చేది మట్టి ఖర్చులు
<laughs> ఇంత దారుణమా?
పెంచాం. మేము మాట్లాడాం మట్టి ఖర్చులు పెంచి, మట్టి ఖర్చుల గురించి మాట్లాడలేదు. జీతం నెలకు వచ్చేది కొంచెం పెంచితే 230 రూపాయలు ఏం వస్తుందండి? రోజుకు 230 రూపాయలు ఏ కూలీ అన్నా 230 రూపాయలు రోజు పనిచేస్తున్నాడో చెప్పండి నాకు. మీకు తెలుసు కదా బయట.
అవును. అవును. అవును.
అందుకని కనీసం వాళ్ళు అడిగితే ఆ స్పందన రాలేదు. సరే ఏజ్ పెంచాము, సరే ఓకే that's fine, కాదంటలేదు, కానీ వాళ్ళకి అనుకూలంగా మాత్రం లోపల మాత్రం పూర్తిగా లేరని నా భావన. ప్రభుత్వాలు ఆలోచించాలి. కనీసం ఈఎస్ఐ సదుపాయాలు ఏమీ లేని సందర్భంలో ఇప్పుడు మేమేం చేయగలుగుతాం చెప్పండి. డెఫినెట్గా పోరాటం మాత్రం కొనసాగుతుంది. అది కేవలం కామా పడింది, ఫుల్ స్టాప్ కాదని అభిప్రాయం.
అట్ the same time ఇప్పుడు దీని మీద మనం మాట్లాడినప్పుడు గత 2-3 రోజులుగా చూసినట్లయితే పత్రికల్లో పతాక శీర్షికలు వచ్చినటువంటి కథనాలు కూడా మీరు చూశారు. అంగన్వాడీల్ని, ముఖ్యంగా మహిళల్ని ఏ విధంగా పోలీసులు దమనకాండ వాళ్ళ మీద ప్రదర్శించారు.
పోలీసులు కూడా కాదని పార్టీ కార్యకర్తలు కూడా కొంతమంది ఎంత దారుణంగా వ్యాఖ్యానించారో తెలుసా? మహిళలను కూడా చూడకుండా వ్యాఖ్యానించారు. ఇంకోటి కూడా చెప్తున్నానండి, సమాంతరంగా జరిగిన మున్సిపల్ వర్కర్స్ సమ్మె జరిగింది.
అవును.
దాంట్లో సేమ్ ఒక చిత్తూరు జిల్లాకు చెందిన ఎమ్మెల్యే శిష్యులందరూ కలిసి చాలా అనుచితంగా ఉద్యోగస్తుల మీద మాట్లాడుతాం. నేను చెప్పాను, ఈ తప్ప మీరు ఫినాయిల్ ఏళ్ళ ఈ దీంట్లో కాదు కొట్టేది, మీ మీద అసభ్యంగా మాట్లాడిన వాళ్ళ మీద కొట్టమని చెప్పాను నేను. ఎవరైతే చాలా సీరియస్గా కూడా స్వీకరించారు, కానీ వాళ్ళు పరిష్కరించారు. ఎందుకని పరిష్కరించకపోతే ఈ మంత్రులను ఎవరైతే వ్యతిరేకంగా మాట్లాడుతున్నారో గౌరవ ప్రజాప్రతినిధులందరినీ కూడా అండర్ గ్రౌండ్ భూగర్భ డ్రైనేజీలో క్లీన్ చేస్తారు కదా, ఒక్క గంట సేపు పాటు నడిపించమన్నా నేను.
నేను నిజంగా బాధపడి ఆ రోజు చెప్పాను. ఎందుకంటే వాళ్ళు పరిష్కరించడం పరిష్కరించకపోవడం అనేది ప్రభుత్వ నిర్ణయం ఎంత జరుగుతుంది. అనుచితంగా సమ్మె చేసే వాళ్ళ మీద మాట్లాడితే మాత్రం పరిస్థితులు తీవ్రంగా ఉంటాయని చెప్పి హెచ్చరించడం జరిగింది. వాళ్ళు కంగారు పడ్డారు. ఎందుకంటే డైరెక్ట్గా మున్సిపాలిటీ వాళ్ళని తిడుతున్నారు కదండి, పంచాయతీ వర్కర్స్ కూడా వచ్చారు, అది పరిష్కరించారు. మరి ఇది పరిష్కరించడం ఏంటంటే వీళ్ళు చిన్నవాళ్ళు, ప్రభావవంతంగా లేని వాళ్ళు అని, మహిళలు అనే చిన్న చూపేమో. డెఫినెట్గా వాళ్ళు తిరిగి సమాధానం చెప్తారు. వాళ్ళు ఏం చెప్తారో నాకు తెలుసండి.